Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టాను. కడాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసి ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీంట్లో పసుపు ఉప్పు వేయాలి. ఫస్ట్ అయితే పసుపు ఉప్పు వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేస్తున్నాను. చికెన్ అయితే నేను లాస్ట్ టైం చెప్పాను కదా మీకు, కొంచెం ఉప్పు వేసి కడిగేసాక మనం తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టాలి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. తర్వాత వండుకుంటే మనకి చికెన్ చాలా స్మూతీగా ఉంటుంది. అంటే రబ్బర్లా సాగుతున్నట్టు కాకుండా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈరోజు కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలాగా జ్యూసీ జ్యూసీగా చేద్దామని చెప్పి 2 టమాటాలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా మగ్గిపోయినాయి. మగ్గిపోయాక 2 టమాటాలు అయితే వేస్తున్నాను. నాకు ఈరోజు కర్రీ కొంచెం జ్యూసీగా కావాలి, ప్లస్ మరీ జ్యూసీగా కాకుండా మరీ డ్రైగా కాకుండా ఉన్నట్టుగా ఉండాలి. అందుకని కొంచెం టమాటాలు వేస్తే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుందని చెప్పేసి టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాక తర్వాత చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ ఎందుకు నాకు టమాటాలు వేసి చేస్తున్నానంటే, ఈరోజు నేను ఇందులోకి రైస్ కాదు రాగి సంగటి చేద్దామని చెప్పేసి ఈ 25లో నేను కొన్ని కొన్ని హెల్త్ బెనిఫిట్స్ సంబంధించిన ఫుడ్ తీసుకోవాలి అని డిసైడ్ అయ్యాను పిల్లలకి కూడా. అందుకని చెప్పేసి వీక్లీ 2 టైమ్స్ రాగి సంకటి చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలని 2 టమాటాస్ అయితే వేసాను. చికెన్ అయితే మగ్గిపోయింది. మగ్గిపోయాక దీంట్లోకి సరిపడినంత కారం, ఉప్పు, ఫస్ట్ ధనియాల పొడి వేసేస్తాను. వేసేసాక నేను ఇందులో టమాటాలు వేసాను కానీ వాటర్ అయితే వేయను. వాటర్ వేయకుండానే మనకి జ్యూసీ జ్యూసీలా వస్తుంది. ధనియాల పొడి అయితే వేసేసాను. ఇప్పుడు ఇది కొంచెం బాగా కలిపేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఇది మగ్గుతూ ఉంటుంది. మొన్న ఒకసారి చేశాను రాగి సంకటి, కానీ వీడియో తీయలేదు. తినరేమో పిల్లలు అని భయపడి కొద్దిగా క్వాంటిటీలో చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు మా హస్బెండ్ పిల్లలు. హెల్త్కి మంచిది, నేను వీక్లీ 2 టైమ్స్ చేస్తానని చెప్పేశాను. సరే అన్నారు. అందుకని చెప్పేసి ఈసారి అయితే వీడియో పెడదామని చెప్పేసి పెడుతున్నాను అనమాట. కూర అయితే అయిపోయింది. ఇందులోని కొత్తిమీర లేదు, కొద్దిగా పుదీనా ఉంది. పచ్చిమిర్చి అయితే ముందు వేయలేదు. పచ్చిమిర్చి ముందు వేస్తే బాగా మగ్గిపోతున్నాయి, బాగా పేస్ట్గా అయిపోతున్నాయి. అందుకనేసి ఇప్పుడు కొత్తిమీర వేసినప్పుడు వేద్దామని చెప్పేసి వేసాను. కొత్తిమీర చూస్తే కొత్తిమీర లేదు, పుదీనానే ఉంది. కొంచెం పుదీనా పచ్చిమిర్చి అయితే వేసాను. ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయినట్టే. వాటర్ వేయకుండానే నేను చికెన్ కర్రీ చేశాను. ఏంటంటే మనం మూత పెట్టుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుంటూ ఉంటే ఆ వాటర్ ఫామ్ అవుతుంది. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసాను.
చికెన్ మసాలా వేసాక ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉడికితే మన చికెన్ కర్రీ అయితే అయిపోతుంది. అది ఏంటంటే కొంచెం జ్యూసీ జ్యూసీగానే కావాలని చెప్పేసి ఉంచుతున్నాను అనమాట ఇలాగా. అంతే అంతే, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరేం చేసుకున్నారు? ఈ వీడియో అయితే లాస్ట్ వీక్ అంటే ఈరోజు సాటర్డే కదా, లాస్ట్ వీక్ అంటే లాస్ట్ సాటర్డే, లాస్ట్ ఫ్రైడేది ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను నేను. రాగి సంకటి అయితే చేస్తున్నాను చూడండి. ఇది రెండోసారి చేశాను, కానీ నేను నా ఫస్ట్ టైం వీడియో తీయలేదన్నాను కదా. ఫస్ట్ అయితే మనకి ఫస్ట్ టైం కదా, తింటారో తినరో అని డౌట్గా రెండు కప్పులు వాటర్ తీసుకున్నాం అనుకో, ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ అయితే నేను ఇందులో వేసాను. వేసి కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసాను. ఆ నీళ్ళు కొంచెం వేడెక్కాక ఒక స్పూను ఒక రాగి పిండి కొంచెం వాటర్లో కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక అందులో వేసేయాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు, నీళ్ళు వేడెక్కాక ఈ స్పూన్ రాగిపిండి కలిపిన వాటర్ వేసాక కొంచెంసేపు ఉడికాక ఆ తర్వాత కొంచెం దగ్గరికి అవుతున్నది అన్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకుని మనం ఈ కొలత పెట్టుకున్నాం కదా కప్పు, నేను ఈ కప్పుతోనే వండుతున్నాను. ఈ కప్పుతో వండితే మా నలుగురికి సరిపోతుంది, 4 ఉండలు వస్తున్నాయి. ఆ కప్పు పిండి మనం హైలో పెట్టేసామనుకో ఉండలు ఉండల కింద ఫామ్ అయిపోతుంది. అలా కాకుండా నీళ్ళు మరిగినప్పుడు మనం పౌడర్ వేసే ముందు సిమ్లో పెట్టేసుకుని పౌడర్ వేసేసుకుని అలా కలిపేసుకోవాలి. మనం ఇందులో గీ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే గీ వేస్తున్నాను. కంట్రీ డిలైట్ గీ బుక్ చేశాను, చాలా బాగుంది. లాస్ట్ టైం చేశాను కదా నేను, ఇంక ఇప్పుడు చేయడానికి పాలు మేము ఆ పాలు తీసుకోవట్లేదు, మేగడ రావట్లేదు. కానీ కంట్రీ డిలైట్ నెయ్యి బాగుందన్నారని అది బుక్ చేశాను. ఆ నెయ్యి అయితే వేసాను అంతే. అలా కలిపేసుకుని ఒక బౌల్
కొంచెం నెయ్యి రాసి ఒక బౌల్కి పెట్టుకొని ఆ నెయ్యిలో ఆ బౌల్లో మనకి ఎంత కావాలో అంత వేసుకుని ఆ బౌల్ని ఇలా ఇలా అంటే ఉండొస్తుంది. ఎందుకంటే ఇది వేడి మీదే మనం ఉండ చేసుకోవాలి. మనం చేయి పెట్టాలంటే చాలా వేడి ఉంటుంది, కాలిపోద్ది. కాబట్టి మనం చేయి పెట్టకుండా ఒక బౌల్కి నెయ్యి రాసి లేదంటే వాటర్తో తడిపి ఆ బౌల్లో మనకి ఎంత సైజు ఉండకాలో అంత పిండి వేసుకుని మనం ఇలా ఇలా అంటే బాల్ వస్తుంది అన్నమాట. ఆ బాల్ని ఒక ప్లేట్లో పెట్టేయడమే. నేను చేసేసి ఇంకా వేడివేడిగా తినేస్తే బాగుంటుంది, కర్రీ వేడిగా ఉంది, రాగి సంకటి వేడిగా ఉందని మా పిల్లల్ని ప్లేట్లు రెడీగా పెట్టాను. ఇంకా వాళ్ళు నేను ఇలా ఉండలు చేస్తుంటే వాళ్ళు వేసుకుని తినేస్తూ ఉన్నారన్నమాట. అందుకే ఫోటో తీసుకోలేదు.